Hello everyone, welcome back to my channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో వరలక్ష్మి వ్రతం ఈరోజు అందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే ఫుల్ పెళ్లిలో ఎంజాయ్ చేస్తున్నాను. సో మీకు వరలక్ష్మి వ్రతం వ్లాగ్ కూడా నేను షేర్ చేస్తాను. సో రేపైతే పెడతాను అది. ఈరోజు వచ్చేసి మనం పెళ్లి వ్లాగ్ అయితే చూసేద్దాం. సో వరలక్ష్మి వ్రతం వ్లాగ్ ఈరోజు షూట్ చేశాను, బట్ అది నేను మళ్ళీ ఈరోజు ఎడిట్ చేసుకొని పోస్ట్ చేయడానికి కుదరదు కదా, అందుకే ఈరోజు పెళ్లి వ్లాగ్ పెట్టాను. రేపు వరలక్ష్మి వ్లాగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ప్లే పెళ్లి వ్లాగ్ అన్నది నేను మీకు కంటిన్యూషన్ పెడతాను. సో ఇక్కడ ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? తల్వాల బియ్యం కలుపుతున్నామండి. సో తల్వాలు రేపు ముహూర్తం రోజు సాయంకాలం ఇలా ఐదు మంది ముత్తైదువులు కలిసి అది పసుపేసి కొంచెం నెయ్యి వేసి ఈ తల్వాల బియ్యం అన్నవి కలుపుతారనమాట. సో ఇవి మావి మేము కలుపుతున్నాము. అలాగే పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళు కూడా కలుపుకొని వస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి ముందు రోజు ఎప్పుడు కలుపుకోకూడదు. అంటే మనకు రేపు తలవాలనంగా పెళ్లి కూతుర్ని చేసిన రోజు సాయంత్రమే కలుపుకొని మనం తీసుకెళ్ళిపోతాం అనమాట. అంటే రెండు రోజుల ముందు అలా అసలు ఎప్పుడు కూడా కలుపుకోకూడదండి. సో ఇక్కడ వచ్చేసి పచ్చగా ఉండాలి బియ్యము అని చెప్పేసి బాగా పసుపు దండిగా వేసి కలుపుతున్నాము. అలాగే ఇక్కడ పరిచినటువంటి టవల్ ఉంది కదా, అది కూడా కొత్తది తెప్పించి తెల్లదే వేసి అందులోనే కలిపి పెడతారనమాట. ఇంకా తెలంగాణ సైడ్ అయితే కనుక ఒడిబియ్యం పోసినా కూడా ఇలాగే పసుపు వేసి ఒడిబియ్యం పచ్చగా కలిపి పెడుతూ ఉంటారు. మా సైడ్ అయితే ఒడిబియ్యానికైతే మేము ఇలా పచ్చగా కలపం, కానీ తలవాలకు మాత్రం కలుపుతాము. సో అందరం అయితే రెడీ అయితే ఉన్నాము. దగ్గరుంది ఫంక్షన్ హాలు. సో మేము వాకబుల్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి కొంచెం లేట్గా వెళ్ళినా సరిపోతుందని చెప్పేసి నిదానంగా రెడీ అవుతున్నాము. అలాగే రేపు పెళ్ళి కూడా కొంచెం లేట్గానే ఉందన్నమాట ముహూర్తము. సో కాబట్టి కొంచెం అన్నీ లేట్ లేట్గా చేస్తున్నాము. ఈరోజు వచ్చేసి స్పెషల్ ఏంటో తెలుసా, నేను నాకు జడకి పెద్ద జడ వేసేసుకున్నాను అనమాట, సౌరం పెట్టి. నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా చాలా ఇష్టము. ఇంతకుముందుకు నాకు లాంగ్ హెయిర్ ఉన్నింది, బట్ ఆ లాంగ్ హెయిర్ వచ్చేసి నేను గుండు కొట్టించుకున్నప్పటి నుంచి మళ్ళీ రావట్లేదు. అందుకని చెప్పేసి పెళ్ళిలో నేను ఈరోజు సౌరం అయితే పెట్టుకున్నాను. చూడండి నా లాంగ్ హెయిర్ని కూడా. తలవాల బియ్యం కలిపిన తర్వాత పిన్నికి బాబాయ్కి ఇద్దరికి కూడా బట్టలు అయితే పెడుతున్నారనమాట అమ్మ నాన్న. సో బట్టలు పెట్టిన తర్వాత వీళ్ళు కొత్త బట్టలలో ఒడిబియ్యం అన్నది పోసుకున్న తర్వాత వీళ్ళు రెడీ అయిన తర్వాత ఇంకా పెళ్లి కూతుర్ని రెడీ చేసేసుకొని వెళ్తాము. సో నా జడ చూపిస్తున్నాను ఇక్కడ చూడండి, చాలా అందంగా ఉంది కదా. అంత లాంగ్ హెయిర్ ఉన్నింది నాకు, ఎందుకో తెలియట్లేదు ఈ మధ్య అసలు పెరగట్లేదు నాకు. నేనైతే హక్కి పిక్కి వాళ్ళ నుంచి ఆయిల్ అయితే తెప్పించుకుందామని అయితే అనుకుంటున్నా. సో అది మీలో ఎవరైనా వాడింటే మీకు రిజల్ట్ బాగుంటే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే చాలామంది ఆన్లైన్లో తెప్పించుకుంటుంటే ఫేక్ ఆయిల్స్ వస్తున్నాయని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. సో మీకు రియల్ ఆయిల్ వచ్చిందా? మీకు హెయిర్ గ్రోత్ ఎలా ఉంది? ఒకవేళ ఉంటే తప్పకుండా మాకు కామెంట్స్లో తెలియచేయండి, నేను కూడా తెప్పించుకుంటాను. ఇక్కడ వచ్చేసి బాబాయికి మాత్రం బియ్యం పెట్టమండి, బట్టలు పెడితే పండ్లు, కొబ్బరి గిన్నెలు, ఖర్జూరాలు, తమలపాకులు పెడతారు. అండ్ అబ్బాయి వాళ్ళ సైడ్కి సార పెడతారనమాట. ఇంకా పిన్నికి మాత్రం బియ్యము, కుంకుమ, పసుపు, జాకెట్ అన్నీ. ఇక్కడ పెళ్లి కూతురునైతే బ్యూటీ పార్లర్ ఆమె వచ్చింది, తనైతే రెడీ చేస్తూ ఉందన్నమాట. చాలా టైం పట్టింది. ఇవి వచ్చేసి ఒరిజినల్ పూలే అండి. చాలా చాలా బాగా వచ్చింది. ఫైనల్గా ఫినిషింగ్ టచ్ అయిన తర్వాత చూపిస్తాను, చూడండి ఎంత బాగుందన్నది. ఇంకా రిలేటివ్స్ ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉన్నారనమాట ఇంటికైతే. వెళ్ళాలి కదా మనం ఫంక్షన్ హాల్కి. సో ఇక్కడ వచ్చేసి నేను కూడా పిన్ని బాబాయ్కి ఒడిబియ్యం అయితే పెడుతూ ఉన్నాను. సో నా జడ ఎలా ఉందన్నది తప్పకుండా కామెంట్ చేయండి. సో ఈ సవరం వచ్చేసి నేను ఒకసారి రైతు బజార్కి వెళ్ళింటే రైతు బజార్లో కూరగాయలు తీసుకుంటూ ఉంటే ఒక ఆమె ఒరిజినల్ హెయిర్ అని చెప్పేసి వచ్చిందనమాట. సో ఒరిజినల్ హెయిర్ దొరకటం చాలా కష్టం కదా. సో సరే అయితే ఒరిజినల్ హెయిర్ అంటున్నారు కదా అని చెప్పేసి తీసుకున్నాను. అది వచ్చేసి మనకి ఒకటి హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చింది. యాక్చువల్గా ఒరిజినల్ హెయిర్ అయితే హండ్రెడ్ రూపీస్కి రాదు. సో ఇది ఒరిజినల్ హెయిర్ కాదు, ఇక్కడ కూడా ఫేకే జరిగింది నాకు. తర్వాత ఇంటికి వచ్చినాక చూసుకుంటే అది ఒరిజినల్ కాదు. అండ్ శ్రీలక్ష్మి తన్విని రెడీ చేస్తూ ఉంది. ఇంకా పెళ్లి కూతుర్ని శారీ డ్రాపింగ్ అయిపోయింది, హెయిర్ స్టైల్ అయిపోయింది, అండ్ ఫైనల్ టచ్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ నేను వచ్చేసి ఇక్కడ తనకి దిష్టి చుక్క అయితే పెడుతూ ఉన్నాను అనమాట. దిష్టి తగలకుండా బుగ్గన చుక్క పెడతాం కదా పెళ్లి కూతురు బుగ్గ. సో ఇక్కడ వచ్చేసి కాళ్ళకు మొక్కుతూ ఉంటే తల ఇట్లా అనుకుంటాం కదా, మా చెల్లి నా తలను ముట్టుకోకండి, నా తలను ముట్టుకోకండి అంటుంది. తన హెయిర్ మీద అది పెట్టిందనమాట పఫ్. సో అది ఎక్కడ పాడవుతుందో అని చెప్పేసి. సో పెళ్లి కూతురు ముందు ఇలా తాంబానలో దీపాలు అయితే పెట్టుకొని అయితే వెళ్తారు. ఖచ్చితంగా ఇది పెళ్ళి అయిపోయేంత వరకు ఉంటుందన్నమాట. సో ముందు తాంబానం, తర్వాత పెళ్లి కూతురు. ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఫంక్షన్ హాల్ దగ్గర చాలాసేపు అయితే వెయిట్ చేయించారండి మమ్మల్ని మేళాల కోసం అని చెప్పేసి. ఫస్ట్ గుడికి వెళ్ళి గుడి దగ్గర అయితే మొక్కుకొని బయటకైతే వచ్చిన తర్వాత ఇలా కొంతసేపు అయితే వెయిట్ చేయించారు. అండ్ తర్వాత వచ్చేసి ఫోటోషూట్ అండ్ తాంబూలం ఉంటుంది కదా. సో నైట్ వచ్చేసి తాంబూలం పెడతారు అనమాట మా సైడ్ అయితే. తాంబూలం అంటే అదే పెళ్లి కూతురికి తెచ్చినటువంటి చీరలు, నగలు, అలాగే అమ్మవారిది గౌరీ పూజ చేపిస్తారు రాత్రి. సో గౌరీ పూజ చేపించి అమ్మ అమ్మాయికి పెట్టినటువంటి నగలు, చీరలు కూడా అన్నీ చూపిస్తారు. ఈ ఫోటోలో వాళ్ళైతే మాత్రం పెళ్ళిని కూడా సరిగ్గా చూడనివ్వరండి. మాటి మాటికి అడ్డం అడ్డం అని చెప్పేసి అంతటా జరిపేస్తూ ఉంటారు. వీళ్ళ షూటింగ్తోనే సరిపోతుంది. వీళ్ళ షూట్ మధ్యలో నా షూటు. సో రెండు షూట్లు చేసుకునేసరికి చాలా చాలా హడావిడిగా ఉన్నిందనమాట. సో ఫైనల్గా అయితే చాలా బాగా మా చెల్లి పెళ్ళి అయితే జరిగింది. సో నేను రేపటి వీడియోలో కూడా మీకు షేర్ చేస్తాను, సో తప్పకుండా చూడండి. అండ్ రేపైతే నేను వరలక్ష్మి వ్లాగ్ అయితే పెడతాను.
అండ్ అలాగే మా చెల్లికి ఏమేం శారీస్ పెట్టారు, అలాగే ఏమేం గోల్డ్ పెట్టారు అన్నది కూడా నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి తను వచ్చేసి వాళ్ళ వదిన అనమాట, అంటే మా చెల్లి వాళ్ళ బాబాయ్ సైడ్ వాళ్ళు అనమాట. సో బాబాయ్ సైడ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు స్టేజ్ మీదకి ఎక్కి ఫోటో దిగుతారు, ఒకసారి చూడండి. మా శ్రీలక్ష్మి అయితే అన్ని తెచ్చి పెడుతూ ఉందన్నమాట ఇక్కడ. ఇప్పుడు తాంబూలం పెడతారు కాబట్టి. సో వీళ్ళంతా కూడా మా బాబాయ్ సైడు అన్నదమ్ముల పిల్లలు అనమాట. సో చాలా పెద్ద ఫ్యామిలీ బాబాయ్ వాళ్ళది. సో మొత్తం ఆరు మంది అన్నదమ్ముళ్ళు అంటే ఇంకా చూసుకోండి, ఒకరొకరికి ఇద్దరు పిల్లల్లాగా లెక్కేసుకున్నా కూడా ఎంతమంది ఉంటారు అనేది. ఇక్కడ వచ్చేసి అయ్య అయితే వచ్చాడు. అయ్య వచ్చిన తర్వాత అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నాము. సో తిను వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అనమాట. సో అంటే మా చెల్లికి అత్తగారు. మళ్ళీ మా చెల్లిని స్టేజ్ మీద నుంచి కిందికి అయితే దించేశారు. నువ్వు కొంతసేపు కిందికి వెళ్ళమ్మా అని చెప్పేసి తనైతే కింద నిలబడింది. ఇక్కడైతే మేము అన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఫస్ట్ మనకు పెళ్ళి అనగానే గోల్డ్, అలాగే శారీస్ ఇవన్నీ కూడా ఒకసారి పెట్టి వీడియో అయితే తీస్తారు కదా. సో వాళ్ళ వీడియోతో పాటు నేను కూడా చేశాను. కంకణాలు, bangles, long chain and two short chains and ఒకటి గుండ్లమాల అండ్ వడ్యానము, వంకి అండ్ ఇక్కడ ఒక చైన్ ఉంది చూసారు కదా. సో ఇలా మొత్తం ఇన్ని ఐటమ్స్ అయితే పెట్టారనమాట. ఇవి టూ చైన్స్ అండ్ చెంపసారలు అండ్ లక్ష్మీ కాసుల పేరు, లక్ష్మీ కాసుల పేరు కూడా పెట్టారండి. అండ్ ఇవి వచ్చేసి పెద్ద పెద్ద చాంద్బాలీలాగా ఉన్నాయి షార్ట్ నక్లీస్కి అయితే. గోల్డ్ అయితే సూపర్గా ఉందన్నమాట. సో తను వచ్చేసి యుఎస్ఏ వెళ్ళిపోతుంది. సో కాబట్టి తను వేసుకునేలాగా తీసుకునింది అనమాట. అండ్ శారీస్ వచ్చేసి ఇవి. ఫంక్షన్ నైట్ టైం చేసామంటే ఇలా ఖాళీగా ఉంటుంది చూసారా, చాలా తక్కువ ఉన్నారు కదా. అదే డే టైంలో రేపు చూపిస్తాను ఎంత క్రౌడ్గా ఉంటుంది అన్నది. సో ఇక్కడ వచ్చేసి అన్నీ అయ్యి అడిగిన దాని ప్రకారం నేనైతే అందిస్తూ ఉన్నాను. పువ్వులతో డెకరేషన్ చేయమ్మా అని చెప్పేసి అన్నాడు. సరే చెప్పాడు కదా అని చెప్పేసి చేస్తూ ఉంటే ఇలా కాదు అని చెప్పేసి అంటున్నారు. ఏంటో ఈ అయ్యగారు చెప్పింది చెప్పినట్టుగా చేస్తే కూడా కాదు కూడదు అంటారు. సో అమ్మాయిని ఇలా కూర్చోబెట్టి ఫస్ట్ కలశానికి లక్ష్మీ అమ్మకు పూజ చేపించిన తర్వాత చీర అందిస్తారు. ఆ చీర అందుకొని తను చీర చేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ పూజ అయితే చేపించాడు. మొత్తానికైతే రెండు టెంకాయలు అయితే కొట్టి పూజ అయితే చాలాసేపే చేపించాడు అయ్య అయితే. నైట్ మాకు వన్ ఓ క్లాక్ టూ వరకు అయితే పట్టిందండి అంతా. అదే ఫంక్షన్ అయిపోయి ఫోటో షూట్ చేసుకునేసరికి. ఇక్కడ నేనైతే కెమెరాతో అయితే ఫొటోస్ అయితే తీస్తున్నాను. ఫస్ట్ టైం పట్టుకున్నాను ఈ కెమెరా, ఎంత వెయిట్గా ఉందంటే అంత వెయిట్గా ఉంది. ఈ కెమెరాస్ వీడియోస్ అన్నీ కూడా మా అన్నయ్యవే అనమాట. సో అన్నయ్య వచ్చేసి ఫోటోగ్రాఫర్ అండ్ వీడియో ఎడిటర్ కూడా అనమాట. అవి వచ్చేసి మనుషుల్ని పెట్టి చేపిస్తూ ఉంటాడు. ఇంకింతలోపు పెళ్లి కూతురికి చీర అయితే మార్చుకొని వచ్చి కూర్చునింది. అందరూ కూడా వాళ్ళ సైడ్ వాళ్ళందరూ ఒక్కొక్క వస్తువు అయితే అమ్మాయికి అయితే పెడుతూ ఉన్నారనమాట. పెట్టేసి అలాగే చీరలు తెచ్చిన్నారు కదా, ఆ చీరలు ఇస్తూ ఉన్నారు. తను వచ్చేసి వాళ్ళ అత్తయ్య ఫస్ట్ అది లక్ష్మీ కాసుల మాల అయితే వేసింది. ఇదైతే చాలా చాలా బాగుందండి. ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలు, అమ్మాయికి చాలా ఘనంగా ఉంటుంది. ఇది ఎన్ని తలాలో మరి నాకైతే తెలియదు. నేనైతే స్వీట్ డబ్బా అయితే అందించేసాను. సో ఇలా అందరం కలిసి ఫంక్షన్ అయిపోయేంత వరకు ఉండి ఫోటోలు దిగి వెళ్ళేసరికి రెండు అయింది. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపటి వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్ అండి.